విభూతి పరమేశ్వరునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. ఈ విభూతి ధరించిన వారికి పరమేశ్వరుడు అనుక్షణం కాపాడుతూ ఉంటాడు. నరక బాధలు లోను కాకుండా చూస్తాడు. కాల్చిన పేడను ఆవు పేడ ఈ భస్మములో ఉపయోగిస్తూ ఉంటారు. భస్మధారణ చేయకుండా చేసే జపతపాలు ఫలితాలను ఇవ్వవని శాస్త్రవచనము. మన శరీరంలో ముప్పై రెండు చోట్ల భస్మధారణ చేయాలి అని శాస్త్రము చెబుతోంది. కానీ ఈ కాలములో అలాగా చేయడము వీలు పడని పక్షములో కనీసం శిరస్సు, రెండు చేతులు, గుండె, నాభి అనే ఐదు ప్రదేశాలలో భస్మాన్ని ధరించవచ్చు. త్రిపుండ్రాలుగా మూడు గీతలు అడ్డముగా భస్మధారణ చేయాలి. ఇలాగ చేస్తే జన్మజన్మల పాపాలు నశించిపోతాయని పెద్దల వాక్కు. ఈ భస్మధారణ చేయడానికి కొన్ని మంత్రాలు చెప్పబడ్డాయి శాస్త్రాలలో. బ్రాహ్మణ క్షత్రియులు మానస్తోకే మంత్రముతో, వైశ్యులు త్రయంబక మంత్రముతో, ఇతరులు శివ పంచాక్షరితో భస్మధారణ చేయాలి. ఈ విభూతి మహిమను వివరించే కథ దేవీ భాగవతము పదకొండవ స్కందంలో ఉంది. మహిమాన్వితమైన విభూతిని వివిధ పద్ధతులలో తయారు చేస్తారు. ఆవు పేడను కింద పడనీయకుండా చేత్తో పట్టుకుని వేదమంత్రాల మధ్య హోమము చేసి తయారు చేసుకున్న భస్మాన్ని శాంతికము అని అంటారు. షడాక్షరి మంత్రముతో హోమము చేసి తయారు చేసుకునే భస్మాన్ని పౌష్టికము అని అంటారు. బీజాక్షరాలతో హోమము చేసి తయారు చేసిన భస్మాన్ని కామదం అంటారు. భస్మం తయారు చేసుకునే ముందు ఆవు పేడను సేకరించి చెట్టు లేక పొట్టును కలుపుతూ ముద్ద చేసి ఆ ముద్దను పిడకలుగా చేసి అతి శుభ్రమైన ప్రదేశంలో ఎండబెట్టాలి. యాగాలు చేస్తున్నప్పుడు ఆరనిని మదించడం ద్వారా వచ్చిన అగ్నితో గాని మంత్రపూర్వకముగా పిడకలను హోమగుండములో వేసి హోమము చేయాలి. అనంతరం శుభ్రమైన పాత్రలో విభూతిని నింపాలి. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి. ఇట్లు బివిఎస్.